ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, సంతోషం అధ్యక్ష. మంత్రి గారు ఇర్రెగ్యులారిటీస్ జరిగేవని ఆంధ్ర యూనివర్సిటీలో వారు ఒప్పుకోవడం జరిగింది. అయితే మేము కోరేది ఏంటంటే, గత సెషన్లో కూడా ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి అప్పుడున్నటువంటి 2019-24 మధ్యన ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి ఈ ప్రొఫెసర్ పివిజిడి ప్రసాద్ రెడ్డి పైన చర్యలు తీసుకోమని చెప్పేసి ఆ రోజు కూడా మేమంతా వారికి విన్నపించడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా వారి మీద ఎటువంటి ఎంక్వైరీ చేయకపోవడం మాకు చాలా బాధ కలిగిస్తుందండి. ఇప్పటికైనా సరే ఇర్రెగ్యులారిటీస్ అందులో జరిగినాయని చెప్పారు కనుక త్వరితగతిన థరో ఎంక్వైరీ, వారు చేసినటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా ఏవైతే నియామకాలు చేశారో, ఫండ్స్ డైవర్ట్ చేశారో, అలాగే వాళ్ళ ఇష్టానుసారం కొంతమంది కక్ష పూర్తిగా చేశారో, అలాగే ఈ ఆంధ్ర యూనివర్సిటీని పొలిటికల్ ఆఫీస్ కింద మార్చారో దాని మీద తగు చర్యలు తీసుకొని విజిలెన్స్ ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఆంధ్ర యూనివర్సిటీ 1926లో స్థాపించబడింది అధ్యక్ష. అంటే రేపు వచ్చే సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తి కావస్తుంది అధ్యక్ష. దీనికి ఘన చరిత్ర ఉంది అధ్యక్ష ఈ యూనివర్సిటీకి. నేను కూడా పూర్వ విద్యార్థిగా, అలాగే పూర్వ విద్యార్థుల తరపున నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఎందుకు చెప్తానంటే అధ్యక్ష, దీంట్లో గొప్ప గొప్ప వారందరూ కూడా ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కింద చేశారు అధ్యక్ష. కానీ వారు గొప్పతనాన్ని కాలరాస్తూ ఒక అక్షరాస్యుడు, అంటే జనరల్గా విద్యావంతులు తయారు చేసేది ఆంధ్ర యూనివర్సిటీ అధ్యక్ష. విద్యావంతులకి వారు చేసేటువంటి పనుల మీద పూర్తి అవగాహన ఉంటుంది. అక్షరాస్యులకు ఎలా ఉంటుందంటే వారు స్వప్రయోజనాలే ధ్యేయంగా పెట్టుకుని నడుస్తుంటారు అధ్యక్ష. ఇలాంటి అక్షరాస్యుడిని ప్రసాద్ రెడ్డి అనే ఒక అక్షరాస్యుడిని తీసుకొచ్చి ఆంధ్ర యూనివర్సిటీకి ప్రొఫెసర్ కింద చేసి, అలా
నిరక్షరాస్యుడా అక్షరాస్యుడా?
నాది నిరక్షరాస్యుడు కాదు సార్, అక్షరాస్యుడే. అక్షరాస్యుడికి భావాలు తెలియదు అధ్యక్ష. నిరక్షరాస్యుడు వేరు సార్ అధ్యక్ష. మీరు జ్ఞానం ఉండదు అధ్యక్ష. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి అవగాహన ఉండదు. కనుక అక్షరాస్యుడు విద్యావంతుడికి చాలా క్లియర్ వ్యత్యాసం ఉంది అధ్యక్ష. వాళ్ళు వేసే ప్రతి విద్యావంతుడు అడుగు వేసాడంటే దాని పరివర్తన లేటని తెలుసుకుంటారు. అక్షరాస్యుడికి ఎలా ఉంటుందంటే ఆ వచ్చింది అవకాశం అన్న విధంగా పరిగెడతారు అధ్యక్ష. వాళ్ళకి ఏమాత్రం కూడా సభ్య సమాజం ఏ విధంగా ఆలోచిస్తుందనే అవగాహన ఉండదు అధ్యక్ష. ఎందుకు ఈ మాట చెప్తున్నట్టు అధ్యక్ష, ఈ యూనివర్సిటీలో ఇది రాజకీయ పార్టీలకి కేంద్రంగా మార్చాడు అధ్యక్ష ఆయన.
జనరల్గా పొలిటికల్ అపాయింటీస్ అధ్యక్ష ఎవరైనా సరే, కానీ వారు చేసేటువంటి వృత్తిపైన వాళ్ళకి గౌరవం ఉండాలి, ప్రతి సమాజానికి సమాధానం చెప్పేటట్టుగా ఉండగలరు అధ్యక్ష. కానీ ఆయన అక్కడ సెనేట్ హాల్లో పుట్టినరోజు వేడుకలు చేశారు అధ్యక్ష కొంతమంది రాజకీయ నాయకులకి. ఇదే కాకుండా అధ్యక్ష, ఆయనకి సెనేట్ హాల్ అంటే మీకు తెలియదే ఉంది అధ్యక్ష, అందరూ పుట్టినరోజు పార్టీలు. అది కాకుండా అధ్యక్ష, వారికి ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ మాన్యువల్ ఉందో ఆంధ్ర యూనివర్సిటీ సంబంధించి చట్టం 1991 ఉంది అధ్యక్ష, అది అడ్మినిస్ట్రేటివ్ మాన్యువల్ ఉంది అధ్యక్ష, దాన్ని ఫాలో అవ్వాలి ఎవరైనా సరే. వాటిలన్నీ కూడా కాలు రాసి ఇష్టానుసారం అపాయింట్ చేశారు అధ్యక్ష కొంతమంది ప్రొఫెసర్ని. అంటే ప్రైవేట్ కాలేజెస్ని తీసుకొచ్చి వాళ్ళకి అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్ల కింద నియమించి అనేక ఉల్లంఘనలు చేసి డబ్బులన్నీ కూడా వృధా చేస్తారు అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష, వాళ్ళ సొంత కొలీగ్స్ ఎవరైనా సరే, కొలీగ్స్ అంటే కాస్త మనం కాపాడుకునేటువంటి ఆలోచనలు ఉంటాయి అధ్యక్ష. కానీ ఈయనేం చేశారంటే ఎవరైనా కొలీగ్ ఈయనకి నచ్చని వాళ్ళు ఎవరు ఉన్నారనుకో అధ్యక్ష, వాళ్ళు 10 మినిట్స్ లేట్ వస్తే వాళ్ళకి 25,000 రూపాయలు ఫైన్ వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. ఎక్కడైనా ఆ లేట్ వచ్చారంటే యాబ్సెంట్ కింద తీస్తాం, యాబ్సెంట్ కింద తీయలేదు అధ్యక్ష, వాళ్ళ మీద ఫైన్ వేసాడు అధ్యక్ష. It's a criminal activity అధ్యక్ష, ఒక క్రిమినల్కి ఉన్నటువంటి ఆలోచన అధ్యక్ష. సో దాని మీద ఎంక్వైరీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా అధ్యక్ష, ఈయన గతంలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అవుతుంటే ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యాలు అందరినీ పిలిపించి దస్పల్లా హోటల్లో మీటింగ్ కండక్ట్ చేశారు అధ్యక్ష. దాని మీద వీడియో కూడా బయటకు వచ్చింది. దాని మీద కూడా పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం అధ్యక్ష. ఇదే కాకుండా కొంతమంది ప్రొఫెసర్స్, ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్ ఉంది అధ్యక్ష, ఎస్టీ, ఆవిడ తన ఎస్టీకి సంబంధించినటువంటి ఆవిడ. అలాగే కోట నాగేశ్వరరావు అని చెప్పేసి ఇంకో ఎస్టీ ప్రొఫెసర్ ఉన్నారు అధ్యక్ష. వీళ్ళు ఈయనకి ఎప్పుడో వచ్చేటప్పుడు నించోలేదని చెప్పేసి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు అధ్యక్ష. ఏ విధంగా సస్పెండ్ చేస్తారంటే అధ్యక్ష, వారి మీద అమ్మాయిలతో వీళ్ళకి ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఏదో ఒక ఆరోపణ చేయడం, వాళ్ళు ఏదో విధంగా సస్పెండ్ చేయడం. కనుక అధ్యక్ష, ఇవే కాకుండా అనేక ఆరోపణలు ఉన్నాయి అధ్యక్ష. వీళ్ళు మాన్యువల్లో ఉల్లంఘన కావచ్చు, అలాగే అక్కడ అప్పుడున్నటువంటి ర్యాంకింగ్ ఎంత దారుణంగా పడిపోయిందో కూడా ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. వీళ్ళు చేసినటువంటి పని మీద ముఖ్యంగా నేను మంత్రి గారిని ఎప్పుడులోగా ఎంక్వైరీ చేస్తారు, ఇది ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం అధ్యక్ష. గత దాంట్లో కూడా మేము మాట్లాడాం. ఇది దీని మీద చర్యలు తీసుకోకపోతే ఇది మనం వచ్చిన తర్వాత కూడా ఇలాంటి క్రిమినల్స్ అందరినీ కూడా ఉదాసీనతో వ్యవహరిస్తున్నాం పట్ల, వారి పట్ల ఉదాసీనతగా వ్యవహరిస్తున్నాం అని చెప్పేసి ఒక భావన నడుస్తుంది అధ్యక్ష. కనుక దీని మీద వెంటనే విజిలెన్స్ ఎంక్వైరీ చేసి మళ్ళీ భవిష్యత్తులో ఎలాంటి తప్పులు యూనివర్సిటీస్లో జరగకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మా గౌరవ మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష. నమస్కారం.